అందరికీ హాయ్ అండి. ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇంకా అన్ని దేవుళ్ళని శుభ్రం చేసేసి బాబావారిని ఇంకా అప్పుడు పూజ చేసుకున్నాను. చేసుకొని పూలు కూడా చామంతులు తెచ్చాను కదండి, మందారాలు ఉంటే అవి పెట్టేసి పూజ చేసుకున్నాను. కానీ టేబుల్ నిండా చూసారా, తను నేను వచ్చేసరికి అలా చేసి పెట్టారు. పాలు స్టవ్ మీద పెట్టి మర్చిపోయానండి, మధ్యన అలవాటు తప్పింది కదా, అవి బాగా దగ్గరికి అయిపోయినాయి. ఇంక ఇల్లంతా క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే పండగ వస్తుంది, పండగ కదా సంక్రాంతి. అందులోనే ఎప్పుడు ఒక నెల ముందు చేసేసేదాన్ని, ఈసారి మాత్రం లేట్ అయింది. అంటే విజయవాడ 2 టైమ్స్ వెళ్ళాను కదండి, అందుకోసమని కాదు. కాకపోతే నేను బాబావారి పూజ చేసుకుంటాను కదా, అప్పుడు మళ్ళీ అప్పుడు ఇప్పుడు కొంచెం 2 సార్లు చేయాల్సి వస్తుంది కదా, అదేదో ఊరి నుంచి వచ్చిన తర్వాత ఒకేసారి చేద్దాం కదా అని ఆపేసాను అనమాట. ఇప్పుడు ఒకేసారి అందులో 2 రోజుల్లో పని చేయాలంటే ఎంత కష్టమో చూడండి, మొత్తం ఇల్లంతా క్లీన్ చేయాలంటే. కానీ చేస్తున్నాను. అలాగే కొంచెం ఖాళీ లేకుండా ఒక 2 రోజులు కష్టపడితే ఇంకా పండక్కి పనులు పూర్తయిపోతాయి. దానికి తోడు అన్న వాళ్ళ పిల్లలు కూడా వస్తున్నారు. వాళ్ళు వచ్చేసరికి మొత్తం పనులన్నీ క్లియర్ అయిపోవాలి కూడా. అదే నేను ఆలోచిస్తున్నాను అనమాట. కొంచెం బట్టలు దుప్పట్లు అవి కర్టెన్స్ ఇవన్నీ మార్చేయాలనుకుంటున్నాను. అందుకోసమని ఇంకా ఎలాగా టైం పడుతుందిలేండి, అన్నీ ఒకేసారి అవ్వాలన్నా అవ్వవు కదా. అందులో నా అశ్రద్ధ వల్ల కూడా ఊరి నుంచి వచ్చిన తర్వాత చేద్దాం కదా అన్నట్టుగా నేను అలా ఉండిపోవడం వల్ల కూడా కొంచెం లేట్ అయింది. అందుకే ఒకేసారి డబల్ పని అవుతుంది నాకు చేయటం కూడా. అదేంటో కానీ చక్కగా అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అయితేనా చక్కగా అన్నీ ఒకేసారి చేసేసుకుండి దాన్ని ఫాస్ట్ ఫాస్ట్గాను. కానీ ఇక్కడ కొంచెం చేద్దాంలే అన్నట్టుగా అయిపోతుంది, అలాగే లేట్ అయిపోతుంది. ఒకేసారి చేయాలన్నా కొంచెం కష్టం అనిపిస్తుంది కూడాను. కాకపోతే మొత్తం అంతా క్లీన్ చేసి మళ్ళీ పైన టెర్రస్ పైన కూడా శుభ్రం కడగాలండి. కొంచెం మళ్ళీ ఆకులు అవి వచ్చేసి ఊరెళ్ళేటప్పుడే కదా మొత్తం ఒకసారి తుడిచి మళ్ళీ క్లీన్ చేసి కడిగి వెళ్ళాను. కానీ మళ్ళీ వచ్చేసరికి ఆకులన్నీ డస్ట్ కింద పడిపోయి ఉన్నాయి. మళ్ళీ ఇంకా అదంతా శుభ్రం చేసి ఒకసారి కడిగి మెట్లు కూడా కడగాలండి. అది పండగ దగ్గరలో చేసి అదండి ముందు రోజు కడుగుతాను అనుకోండి. కాకపోతే ఇంకా ఇది మాత్రం మొదలు పెట్టాను, బాల్కనీలోని ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. చేసేసిన తర్వాత ఇంకా కొంచెం బట్టలు అవి వాషింగ్ మిషన్లో వేయాల్సినవి ఉన్నవి, చేతితో వాష్ చేయవలసినవి ఉన్నాయి. ఇంకా చాలా ఇలాగ ఏదో ఒకటి పని అండి. ఇంకా ఇల్లు పండగలు వస్తే ఇంకా చెప్పక్కర్లేదు కదా. ఇంకా వంటగది కూడా క్లీన్ చేస్తున్నాను, మొత్తం దులిపేసి. నా ఫేస్ కొంచెం మొన్న ఎలర్జీ వచ్చింది అన్నాను కదండి, క్రీమ్ రాస్తున్నాను, అందుకే కొంచెం జిడ్డు జిడ్డుగా ఉన్నట్టు అనిపిస్తుంది. రాసిన తర్వాత కొంచెం పర్వాలేదులేండి, తగ్గింది. కానీ కాకపోతే ఇంకా నాన్ వెజ్ మాత్రం తినొద్దు అన్నారు అన్నమాట, 3 నెలలు తినకూడదు. కానీ మానేస్తాను, తినడమే తక్కువ అనుకోండి. కాకపోతే చికెన్ కొంచెం ఏదో ఇష్టంగా తింటాను, కానీ అది కూడా తినకూడదు అన్నారు కాబట్టి చికెన్ కూడా మానేసాను తినడం. ఇంకా మటనే తినాల్సి వస్తుంది, అది కూడా పడుతుందో లేదో చూడాలి ఒకసారి, చూస్తే కానీ తెలియదు.
ఇంకా ఇక్కడ ఇవన్నీ మిక్సీ జార్లు అన్నీ తీసేస్తున్నాను, అవన్నీ తోమేస్తానండి, ఒకసారి క్లీన్ చేసేస్తాను. ఎందుకంటే మొన్న చేశాను కానీ మళ్ళీ కొంచెం వంటగది కదా, ఆయిల్ అది పడి కొంచెం జిడ్డు జిడ్డుగా ఉన్నట్టు అనిపించింది. అందుకే మామూలుగా తుడిచిపెట్టేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ నాకు నచ్చలేదు, కొంచెం జిడ్డుగా అనిపించి మళ్ళీ అవన్నీ సింక్లో వేసేస్తున్నాను. ఇంకా అవన్నీ కూడా తోమేసాను అనుకోండి, అక్కడ సింక్లోని కొంచెం పని అక్కడికక్కడ క్లియర్ అయిపోయినట్టు ఉంటుంది కదా, ఇంకా వంటగది ఒకటి అయినట్టు ఉంటుందని నేను ముందు వంటగది చేస్తున్నాను. మామూలుగా సందులోని బాల్కనీ దగ్గర మొత్తం అయిపోయింది, ఇంకా వంటగది కూడా అయిపోతే కమలాపూలు తీసుకొచ్చారు బాబా వారికని. ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా మొక్కలకి వాటర్ వేయడం కోసం అని వచ్చాను. అందులోని తను ఒక రోజు వేస్తే ఒక రోజు వేసేవారు కాదు, కానీ గోరింట మొక్క చిగురు వచ్చింది. నేను వెళ్ళినప్పుడు అయితే మొత్తం కోసాను కదా, కొంచెం అంత లేదు, ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు. ఇదైతే కొంచెం ఎండిపోతున్నట్టు అనిపిస్తుంది. చూద్దాం, వాటర్ వేస్తే మళ్ళీ ఏమన్నా చిగురు వస్తుందేమో. ఈ మధ్యన కొంచెం గోరింట మొక్క సరిగ్గా రావట్లేదండి, పండిపోయి మొత్తం కింద పడిపోతుంది. మొక్కనే కొంచెం కుండీలు ఏమన్నా మార్చాలేమోనండి, చాలా అయింది కదా, మట్టి కూడాను తిరగవేయాలి, అప్పుడు కానీ కొంచెం బాగా వస్తుందేమో. వర్షాలు పడేటప్పుడు అయితే కొంచెం తొందరగా నాటుకుంటాయి కాబట్టి ఆ టైంలో వెయ్యాలి అదే అనుకుంటున్నాను. కొంచెం మందు కూడా వెయ్యాలండి, వేద్దాం అనుకుంటున్నాను కానీ వేయటానికి మర్చిపోతున్నాను, ఏదో ఒక పని ఉండి. ఇంక ఇప్పుడు అవ్వదులేండి, ఇంకా నెక్స్ట్ వచ్చేది పిల్లలు వస్తారు కాబట్టి అన్న వాళ్ళ పిల్లలు వాళ్ళు వచ్చి వెళ్ళిన తర్వాత అప్పుడు మొక్కల్లో కొంచెం ఏదైనా చెయ్యాలి. ఇంకా బట్టలు అవి వాషింగ్ మిషన్ వేయాలన్నాను కదండి, వేసేసాను, అయిపోయింది, అయిపోవచ్చింది, దగ్గరగా వచ్చింది. ఇంకా బట్టలు కూడా పైన ఆరబెట్టేస్తా, చేత్తో వాష్ చేసేసినవి కూడా ఇంకా నేను ఊరికి వెళ్ళొచ్చాను కదా, ఇంకా అవన్నీ వాష్ చేసేసాను. ఇంకా బట్టలు కూడా పైకి వచ్చి ఆరబెట్టేసాను లేండి. మార్నింగ్ అయితే కొంచెం ఆరుతాయి కదా, మళ్ళీ ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా ఉంటాయి, అవి వేసేస్తాను. ఇంక వేసి ఇంకోటి కర్టెన్లు అవన్నీ మార్చాలి, మార్చేసి అప్పుడు వేరే కర్టెన్స్ వేయాలండి. మొత్తం ఇల్లు క్లీన్ అయిపోయిన తర్వాత స్వీట్ కూడా స్నానం చేయించాలి. ఇంకా అమ్మ మొన్న నేను వెళ్ళినప్పుడు తెచ్చి ఇచ్చింది కదా, ఇంకా అవి కొబ్బరి బూరెలు అవి ఇంకా అవి క్యాన్లు అలాగే ఉంచేసాను, నేను తినకూడదని. ఇది కూడా అమ్మ ఇచ్చిందే, దీన్ని ఏదో అంటారు, అది తిందాం కదా అని ఆడ పెట్టాను. తినేసి ఇంకా నైటీలు కుట్టాలండి. బయట వాకిలి కడిగి ముగ్గు పెట్టాను. అందులో ఊరెళ్ళి వచ్చిన తర్వాత ముగ్గు పెట్టడం మాట అండి. ఇంకెలాగ సింపుల్గా ఏదో పెట్టేసాను, పెద్ద ముగ్గులు కూడా రావు కదా నాకు. అవి వచ్చిన మట్టికి పెట్టేసి మొక్కలన్నిటికి వాటర్ వేసాను. స్వీటీ పడుకుంటుంది, దానికి కొంచెం ఏదైనా పెట్టాలి. ఇంకోటి గిన్నెలన్నీ మిక్సీ జార్లు అన్నీ సింక్లో వేసేసాను కదా, ఆ గిన్నెలన్నీ కడిగేద్దామని సింక్ దగ్గరికి వచ్చి మొత్తం కడుగుతున్నాను. అసలు సింక్ కూడా ఖాళీ లేదు చూసారా, చాలా ఉన్నాయి గిన్నెలు అవన్నీని. ఇంకా అవన్నీ కూడా కడిగేసాను అనుకోండి, మా టబ్లో వేసేస్తాను. టబ్లో వేసేసి ఇంకా తర్వాత మార్నింగ్ మళ్ళీ అవన్నీ సర్దుతానండి. ఎందుకంటే కొంచెం వాటర్ అదంతా వాడిపోయి ఆరిపోయినాయి అనుకోండి, కొంచెం తుడిచి మళ్ళీ స్టాండ్లో పెట్టిస్తే ఇంకా అక్కడితో గొడవ వదిలిపోతుంది. ఈ మిక్సీ జార్లు అవి ఎక్కడ పెట్టవలసినవి అక్కడ పెట్టేస్తే కొంచెం క్లీన్ అయిపోయినట్టే వంటగదిని ఫ్రిడ్జ్ దగ్గర తిని. కాకపోతే ఫ్రిడ్జ్ కడగాలనుకున్నాను, ఇంకా అది ఇప్పుడు కడగడానికి కూడా టైం సరిపోదులేండి. ఇంకా పండగ వచ్చి పిల్లలు వచ్చి వెళ్ళిన తర్వాత కడుగుతాను.
ఒకేసారి. ఇంకా మామూలుగా అయితే మాత్రం ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను కదా, ఎంతవరకు అవుతుందో చూద్దామని. ఇంకా లోపల ఇంకోటి గిన్నెలన్నీ కడగడం, టబ్లో వేసేయడం, సింక్ అంతా క్లీన్ చేసి నీట్గా పెట్టేసాను. ఇంకా మార్నింగ్కి పెద్ద పని ఉండదండి వంటగదిలోని. కాకపోతే ఇక్కడ నైటీలు అవి ఉన్నాయి కదండి, అవి కుడుతున్నాను. ఎందుకంటే ఆయిషా అవి మొన్న కుట్టమంటే కుట్టలేదు, వచ్చిన తర్వాత కుడతాను. ఇప్పుడు మాత్రం కుడుతున్నాను. అవి పంపించేయాలి అండి, అంటే తను కూడా వేసుకోవాలి పండగ అనుకుంటున్నారు. ఇంకా అందుకోసమని ఇంకా పని చేస్తానే ఇంక ఈ పని చేస్తున్నాను. నేను శారీ కుట్టుకుందాం, ఫాల్ వేసుకుందాం పండగ అనుకున్నాను, కానీ అవ్వలేదు. అది కూడా వీలు పని అవుతే మాత్రం కొద్దిగా టైం ఉందనుకోండి, అప్పుడు శారీ ఫాల్స్ వేసుకొని ఇంకా అప్పుడు వేసుకోవాలి, చూద్దాంలా ఆ టైం కల్లా అన్నట్టుగా నేను ఇంక మామూలుగా ఇవి ఆయిషా గారి నైటీలు అవి కుట్టేస్తున్నాను. ఇంక ఇవి అయిపోతే పంపించేయాలండి వాళ్ళకి. కాల్ చేశాను అనుకోండి వచ్చి పట్టుకెళ్తారు. ఇంక తర్వాత ఇంకా ఇంకా నెక్స్ట్ డే మాత్రం ఇంకా దేవుడి దగ్గర ఇదండి ఈ గది ఉంది కదా, ఇవన్నీ కొంచెం క్లీన్ చెయ్యాలి, చేస్తాను. ఎంతవరకు అవుతుందో చూద్దాం అనుకుంటున్నాను కదా, అందుకే ఊరెళ్ళే ముందు చేసేసుకుంటే గొడవ ఉండేది కాదు. కాకపోతే వచ్చిన తర్వాత ఈ మిషన్ పని తర్వాత ఇంట్లో ఇల్లు క్లీనింగు, పక్క ఇంట్లో స్వీటీతో ఇంకా అలా టైం సరిపోతుందండి. మామూలుగా అయితే నెమ్మదిగా చెయ్యొచ్చులా అని అనుకునేదాన్ని, కాకపోతే ఇప్పుడు అలా కాదు కదా, పండగ చూస్తేనేమో 2 రోజుల్లో ఉంది. ఈ 2 రోజుల్లో నేను కొంచెం పని చెయ్యాలండి, టైం చూసుకోకుండా చేస్తే కానీ పని అవ్వదు. అలాగే మర్చిపోయానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలనుకుంటున్నాను, ఉంటుంది కూడాను. ఇంక బట్టలు నైటీలు కొంచెం హైట్ అదే అండి, బాగా పొడుగు లాంగ్గా ఉన్నాయన్నమాట, అందుకే కొంచెం మడత పెడుతున్నాను. ఆవిడ ఆది కూడా ఇవ్వలేదు, ఎందుకంటే నా హైట్ ఆవిడ హైట్ ఒకటే కాబట్టి ఇంకా మీ ఆదిని పెట్టి కుట్టేయండి అన్నారు. అందుకే నేను మామూలుగా వచ్చాంపిగా కుట్టేస్తున్నాను, కొలతలు లేకపోయినా సరే. ఇక కుట్టేసి ఫోన్ చెయ్యాలండి. ఫోన్ చేస్తే వచ్చి పట్టుకెళ్ళిపోతారు, వాళ్ళ పాపన్న వచ్చి తీసుకెళ్ళిపోద్ది, వాళ్ళ అబ్బాయి అన్నా సరే. కాకపోతే నేను కూడా మొన్నే పాపం ఇచ్చిమన్నారు ఊరు వెళ్ళే ముందు, లేదులేండి నాకు అవ్వలేదు పని, వచ్చిన తర్వాత వచ్చిన రోజు కుట్టించేస్తానులే అని అన్నాను. పాపం అడిగారు ఒకసారి, మళ్ళీ అడగలేక పాపం మళ్ళీ ఊరుకున్నారు. అందుకే మళ్ళీ సరే అడుగుతారేమో నేనే కుట్టేసి ఇంక పంపించేద్దాం కదా అని ఇంకా ఇలాగా మొత్తం ఇల్లు క్లీనింగ్ పెట్టుకున్నా సరే ఇవి మాత్రం వేసేస్తున్నాను. నా శారీ కూడా తర్వాత వేసుకుందాం కదా, వీలుంటే వేసుకొని కట్టుకోవచ్చు, లేకపోతే లేదన్నట్టుగానే ఎలా డ్రెస్ అది ఉంది, 2 శారీస్ కూడా ఉన్నాయిలేండి, ఇంకా అవి కట్టుకోవచ్చు కదా అని ఇంకా నేను పెద్దగా ఇంట్రెస్ట్ కూడా ఏం చూపించలేదు. లక్ష్మి కూడా అన్నది బ్లౌజ్ ఏదైనా పంపించండి కుట్టిస్తాను, శారీస్ ఉన్నాయి కదా అని. ఇంకా నేను వద్దులే తర్వాత చూద్దాం, నెక్స్ట్ బర్త్డే వస్తుంది కదా అప్పటికి చూద్దాంలే అనేసి నేను పంపించలేదండి. ఇంకా నా బర్త్డేకి తనకి 2 బ్లౌజులు పంపించాలి కుట్టమని.
ఇంకా ఇప్పుడు ఇస్తే కానీ అప్పుడు తనకి ఖాళీ అవ్వదు కదా, తనకి ముందే ఇవ్వాలి, చెప్పాలి కూడాను. అసలు ఖాళీ ఉండదు పాపం, చాలా ఉంటాయి. ఇంక ఇప్పుడు పాపం తనకి అసలు ఒక నిమిషం కూడా రెస్ట్ ఉండట్లేదండి. వరుసగా బట్టలు కుడతానే ఉంది. పండగ స్టార్ట్ అయిన కానీ చెప్పు నుంచి అనుకుంటున్నారు, జనవరి క్రిస్మస్ కానించి పాపం కుడతానే ఉంది. ఇప్పటికి రెస్ట్ లేదన్నమాట. ఇంక ఈ టైంలో మళ్ళీ నేను బ్లౌజ్ ఇవ్వడం ఎందుకులే, ఇంకా కంగారు కంగారుగా అయిపోద్ది కదా తనకి, అందుకోసం ఇవ్వలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చినప్పుడు ఇద్దామని కుట్టేసాను కదా. ఉంటానండి నెక్స్ట్ వీడియో.